ప్రజల సమస్యల్ని పరిష్కరించాలి: నెల్లికంటి సత్యం. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ప్రజల ఆశలను వమ్ము చేయకుండా పరిపాలన సాగించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం అన్నారు. నేడు సిపిఐ జిల్లా కార్యాలయంలో నల్గొండ నియోజకవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారని అన్నారు. ప్రభుత్వం పట్టణ ప్రాంతాలలో నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, ఆసరా పెన్షన్లను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. కెఎస్ రెడ్డి అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు పబ్బు వీరస్వామి, లెనిన్, సత్యనారాయణ, రామకోటి, సుజాత, కౌసల్య, జ్యోతి, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.